రైతు సోదరులకు నమస్కారం. Manakisan ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో Bayer కంపెనీ ప్రొడక్ట్ అయిన Larvin గురించి తెలుసుకుందాం. దీన్ని ఎన్ని రకాల పంటలలో వాడవచ్చు, ఏ రకమైన తెగుళ్ళను కంట్రోల్ చేస్తుంది, దీనిలో ఉన్న కెమికల్ ఏమిటి, ఎంత మోతాదులో స్ప్రే చేయాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతు సోదరులకు నమస్కారం. వరి మరియు వివిధ రకాల పంటలలో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ యాజమాన్యం గురించి తెలుసుకోవాలంటే Manakisan ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Bayer లార్విన్లో Thaiodicarb సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనే కెమికల్ డబ్ల్యూపీ రూపంలో ఉంటుంది. డబ్ల్యూపీ అంటే వెటబుల్ పౌడర్ అని అర్థం. ఇది ఒక ఇన్సెక్టిసైడ్ పురుగు మందు. దీనిని ఇతర రసాయనాలతో కలిపి పిచికారీ చేయరాదు. ఇది ముఖ్యంగా వివిధ రకాల పంటలలో ఆశించి నష్టపరిచే కాయతొలుచు పురుగులను మరియు లద్దె పురుగులను సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. మరియు వివిధ దశలలో ఉన్న గుడ్డు దశ, లార్వా దశ మరియు ఇతర దశలలో ఉన్న కాయతొలుచు పురుగులను నియంత్రిస్తుంది. దీనిని మొక్కలపై పిచికారీ చేసినప్పుడు ఆకులోని ప్రతి భాగానికి వెళుతుంది. తద్వారా కాయతొలుచు పురుగుల యొక్క శ్వాస వ్యవస్థ మరియు నాడీ వ్యవస్థలపై పనిచేస్తుంది. తద్వారా ఆకలి మందగించి ఆహారం తీసుకోలేక చనిపోతాయి. కాయదొలుచు పురుగులను నియంత్రించుటకు లార్విన్లో ఉన్న Thaiodicarb ఒక శక్తివంతమైన పవర్ఫుల్ మరియు బెస్ట్ చాయిస్ కెమికల్ అని చెప్పవచ్చును. దీనిని మొక్కలపై పిచికారీ చేసిన రోజు నుండి పద్దెనిమిది రోజుల నుండి ఇరవై రోజుల వరకు పనిచేస్తుంది. మొక్కలపై పిచికారీ చేసిన రెండు గంటల నుండి మూడు గంటల తర్వాత వర్షం వచ్చినా పనిచేస్తుంది. వివిధ రకాల పంటలలో నివారించే కాయదొలుచు పురుగులను చూసినట్లయితే పత్తిలో ఆశించి నష్టపరిచే గులాబీ పురుగు మరియు శనగపచ్చ పురుగు మరియు లద్దె పురుగు, ఇతర రకాల కాయదొలుచు పురుగులను పత్తిలో కంట్రోల్ చేస్తుంది. క్యాబేజీలో డైమండ్ బ్యాక్ మౌత్ మరియు ఇతర రకాల కాయదొలుచు పురుగులను సమర్థవంతంగా అదుపు చేస్తుంది. వంగలో కొమ్మదొలుచు పురుగు మరియు కాయదొలుచు పురుగులను, ఇతర రకాల కాయదొలుచు పురుగులను సమర్థవంతంగా నివారించే శక్తి ఉంటుంది. మిరపలో కాయదొలుచు పురుగులను మరియు లద్దె పురుగులను, కొమ్మ ఆకు తొలుచు పురుగులను కంట్రోల్ చేస్తుంది. కంది, పెసర, మినుము, బొబ్బెర మరియు చిక్కుడు జాతి పంటలలో కాయదొలుచు పురుగులను మరియు ఇతర రకాల లద్దె పురుగులను సమర్థవంతంగా నియంత్రిస్తుంది. బఠానీలో కాయదొలుచు పురుగులను మరియు ఇతర రకాల లద్దె పురుగులను బఠానీలో కంట్రోల్ చేస్తుంది. ఈ పంటలే కాకుండా ఇతర రకాల పంటలో ఆశించే కాయదొలుచు పురుగులను మరియు ఇతర రకాల లద్దె పురుగులను కంట్రోల్ చేస్తుంది. పిచికారీ చేయవలసిన డోసేజ్ చూసినట్లయితే ఒక ఎకరాకు రెండు వందల యాభై గ్రాముల నుంచి మూడు వందల గ్రాములను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. అందుబాటులో ఉన్న ప్యాకింగ్ సైజ్ చూసినట్లయితే వంద గ్రాములు, రెండు వందల యాభై గ్రాములు, ఐదు వందల గ్రాములు మరియు వన్ కేజీలలో దొరుకుతుంది. రెండు వందల యాభై గ్రాముల ప్యాకెట్ ద్వారా చూసినట్లయితే ఏడు వందల రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు ఉండవచ్చును. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క విలువైన ఫీడ్బ్యాక్ను కామెంట్ ద్వారా తెలియచేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే Manakisan ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.